వాక్యాన్ని విని గ్రహించి రాసుకునే వారు కొంతమంది అయితే, వాక్యం అర్థం కాక కునుపాట్లు పడేవారు కొంతమంది అయితే, వాక్యాన్ని అర్థం చేసుకుని గ్రహించలేక పిల్లలతో ఆడుకునే వాళ్ళు కొంతమంది అయితే, ఈ విధమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ ఆనాటి దినాల్లో నీటి గుమ్మముల యొద్ద ఉన్న ఈ జనాంగం, ఈ సమాజం అందరూ కూడా ఏమై ఉన్నారంటే, స్త్రీలు పురుషులు కూడా, స్త్రీలు మాత్రమే కాదు, స్త్రీలను పురుషులను కూడా వాళ్ళు ఏమై ఉన్నారంట, గ్రహించగలిగే శక్తి కలిగిన వారు, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు ఉన్నారు, చదవగలిగే వారు ఉన్నారు, పరిచర్యలో గొప్పగా వాడబడే వారు ఉన్నారు. కనుక వారి విషయంలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము, హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. ఏడు వందల డెబ్బై ఎనిమిదో పేజీ, తొమ్మిదో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు. గాని తిరుగుబాటు చేయవారి దారికి అది అడ్డం కనుక వారు త్రొట్టిల్లుదురు. తిరుగుబాటు చేస్తుంటారు. నీతిమంతులు ఆ మార్గం గుండా వెళ్ళే వారు ఉంటారు. నీతిమంతులు నీతిమంతులు చూడండి, మాట తొమ్మిదో వచనం. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు. గాని తిరుగుబాటు చేయవారి దారికి అది అడ్డం కనుక వారు త్రొట్టిల్లుదురు. తిరుగుబాటు చేసే వారు ఏమై ఉంటారంట? గ్రహించలేని వారు ఉన్నారు. పెద్దలు ఏదైనా చెప్తారు, పెద్దలు ఏదైనా చెప్తారు. యవనస్తులకి ఎక్కువ అలవాటు ఏంటంటే గ్రహించలేరు. ఇది మన కోసమేనేమో, మన మంచి కోసమేనేమో, ఇదంతా నా గురించేనేమో, నా క్షేమం గురించే కదా చెప్పేది, నా మంచి గురించే కదా చెప్పేది, నేను చదువుకోవడం వల్ల ఆయనకి ఏం ఉపయోగము, నేను మంచిగా ఉండడం వల్ల ఆయనకు ఏం ఉపయోగము, ఇది నా గురించే కదా అని వారు అనుకోరు. వాళ్ళు ఏమనుకుంటారంటే అడ్డంగా ఉన్నాను అనుకుంటారు. ఎప్పుడు వెళ్తాడో, ఈ గోలేంటో, ఎప్పుడు వదులుతాడో.
స్వేచ్ఛ కావాలనుకుంటుంటారు. కానీ నీతిమంతులు అనగా బుద్ధిమంతులు ఏం కలిగి ఉన్నారంటే దేవుని యొక్క మార్గము యథార్థమైనది కనుక, దేవుని యొక్క మార్గము సత్యమైనది కనుక బుద్ధిమంతులు వాటిని గ్రహించి వాటిలో ప్రవేశించే వారు ఉంటారంట. కనుక దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు కొంతమంది అయితే, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకుండా దానిని అడ్డు అనుకుంటూ దాన్ని ఎవరి వాళ్ళ అంటే చూడండి మాట తిరుగుబాటు చేయే వారికి అడ్డుగా ఉంటుందండి దేవుని యొక్క మార్గము. వారు గ్రహించలేరు, తిరగబడిపోతుంటారు. ఎలా నేను అన్నది నీకోసమే కదరా, ఏమో ఏంటి అలా కూర్చోను, ఏంటి వాక్యం బైబిల్ తీవంటే నువ్వు చెప్పే మాట మాకు తెలీదా అన్నారనుకోండి, వాళ్ళు ఏమై ఉన్నట్టు తిరుగుబాటుతనం. అది లోబడే స్వభావం వారి యొక్క జీవితాల్లో ఉండదు. దేవుని యొక్క సన్నిధిలో ఇలా ఉండాలి, మనము ఈ విధంగా ప్రార్థన చేసుకోవాలి, ఈ విధంగా వాక్యాన్ని చదవాలి, దేవుని సన్నిధిలో మోకరించాలని తెలియపరుస్తున్నప్పుడు కొంతమంది తిరుగుబాటు చేసేవారు ఉంటారు. సమాజ మందిరంలో స్త్రీ పురుషులు ఎలాంటి వారు అంటే గ్రహించగలిగే వారు ఉన్నారు, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు కొంతమంది మాత్రం పశు ప్రజలకు దానిని గ్రహించలేని వారు ఉన్నారు. కనుక భరత జ్ఞాప జ్ఞానులు ఈ సంగతి వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. దేవుని యొక్క వాక్యాన్ని ఏమై ఉండాలంటే వినడం మాత్రమే కాదు, కానీ మనము దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించే వరకు ఉండాలి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం.
ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుండునట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుట మట్
చాలు. ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకున్న నా వలన స్వస్థ పొందకున్నట్లు వారి హృదయాలు ఎలాగున్నాయంట? క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కనులు మూసుకుని ఉన్నారు కనుక వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే. వారి క్రొవ్వు వారి వారు ఎలాగున్నారంటే క్రొవ్వు పట్టిన వారు ఉన్నారు. వారి యొక్క శరీరం, వారి హృదయాలు క్రొవ్వినది. అందువల్ల వారు దేవుని యొక్క వాక్యం వినడం మట్టుకు విందురు కానీ గ్రహించరు, చూచి మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకోరు. బుద్ధిహీనులైన వారు దేవుని యొక్క మందిరములో ఉన్న మనము ఏ స్థితిలో ఉన్నామో సారి ఆలోచించుకోవాల్సిన వారు ఉన్నాం. దేవుని యొక్క వాక్యమును దేవుడు పరిశుద్ధుడైన దేవుడు అనేకమైన సంగతులను మనకు బయలుపరిచిన వారు ఉన్నారు.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులు నేను నీకు బయలుపరుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీలో ఆశ ఉంటే నీవు నీవు దేవా ఈ వాక్యం ఏంటయ్యా నాతో మాట్లాడ తండ్రి, ఈ వాక్యం యొక్క భావం నాకు బయలుపరచు, నీ దాసులు మాట్లాడుచుండగా నేను అర్థం చేసుకుని గ్రహించగలిగే శక్తి నాకు దయచేయి అని మనము ఆలోచించుకోవాల్సిన వారు ఉన్నాం. ఈ లోకంలో భూలోక సంబంధమైనవి, ఈ లోక సంబంధమైనవన్నింటిని కూడా గ్రహించగలిగే వారు ఉన్నాం, అన్నింటినీ గ్రహించగలిగే వారు ఉన్నాం. కానీ దేవుని యొక్క వాక్యములో ఉన్న గొప్పతనాన్ని మనము గ్రహించలేని వారు ఉన్నాం. కనుక బుద్ధిమంతులు ఏమై ఉన్నారు అంటే దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు ఉన్నారంటే మూడు రెండు విషయాలు. మొదటిది, ఇదిగో సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడికి వచ్చి ఉన్నారంట? నీటి గుమ్మముల దగ్గరికి వచ్చిన వారు ఉన్నారు. ఒక మైదానం దగ్గరికి వచ్చిన వారు ఉన్నారు. ఆ మైదానంలో దేవుడు ఎజ్రా ప్రవక్త ద్వారా ధర్మశాస్త్రాన్నంతటిని బోధించడానికి, ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపించడానికి దేవుడు కృప చూపిన వారు ఉన్నారు. ఈరోజు ఈ యొక్క జనవరి ప్రత్యేకమైన స్వతంత్ర రిపబ్లిక్ డే సందర్భంగా మనం అందరం కూడా ఈ యొక్క ప్రత్యేకంగా మనం కొన్ని విషయాలు ఆలోచించుకోవాలి. ఈరోజు రాజ్యాంగ ప్రకారంగా కానీ ఈ లోకములో ఉన్న ఈ భారతదేశ నిర్మాణము ప్రతి వారు కూడా ఏ విధమైన స్వతంత్రులకు ఉండాలో అన్నింటినీ కూడా మనకు తెలియపరిచేందుకు ఉంటుంది. రాజ్యాంగం అనేది లేకపోతే, ఈ లోకంలో కొన్ని కొన్ని చట్టాలు అనేవి లేకపోతే ఈరోజు మనమందరం కూడా ఈ విధంగా మందిరంలో కూర్చునే వారమే. స్వతంత్రం కలిగి మైకులెట్టేసి పాట పాడుతూ ఈ విధంగా తిరిగే వాళ్ళు ఉండడానికి అవకాశాలు ఏమి ఉండేవి కావు. చివరికి బట్టలు వేసుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఎవరి ఇష్టానుసారంగా మనం మాట్లాడడానికి, ఇష్టానుసారంగా డ్రమ్ము కొట్టుకుంటే పాటలు పాడడానికి అవకాశం ఉండే ఒక రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. ఈ రాజ్యాంగాన్ని బట్టి ఎవరి మతాన్ని వాళ్ళు, ఎవరి విధి విధానాన్ని వాళ్ళు అనుసరించి ఎవరు నచ్చినట్లు వారు ఉండగలుగుతున్నారు, ఎవరు నచ్చినట్లుగా వారు జీవించగలిగే వారు, ఎవరు నచ్చినట్లుగా వారు తమ వారి వారి యొక్క గృహాలు నిర్మించుకోగలిగే వారు, ఎవరి ఇష్టం వాళ్ళదే. దేవుడు ఈ లోకంలో సంబంధమైన జ్ఞానాన్ని ఇచ్చిన వారు ఉన్నారు. దేవుడు కూడా ఇదిగో ఆత్మ సంబంధమైన మనకు రాజ్యాంగాన్ని ఇచ్చాడు, అది ధర్మశాస్త్రం. మోషే ద్వారా ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, వారికి ఉన్న అధికారం ఏంటి, వారికి ఉన్న శాపం ఏంటి, వారికి ఉన్న ఏ విధంగా ఉంటే మేలు పొందుకుంటారు, ఏ విధంగా ఉంటే శిక్షించబడతారు అనేది ప్రతిదీ కూడా దాంట్లో ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెలియపరిచేందుకు. రాజ్యాంగంలో కేవలం చట్టాలు మాత్రమే కాదు, ఇలా ఉంటే ఇదిగో ఆస్తి, తండ్రి ఆస్తి కుమారుడికి వస్తుంది, తాత ఆస్తి చెప్పండి మనవడికి వస్తుంది. ఎవరు చెప్పారు అంటే ఇదిగో చూడు రాజ్యాంగం చెప్తుంది, సత్యం చెప్తుంది.
కనుక ఈ సాక్ష్యం బట్టి మనం అనుసరించే వరకు ఉంటాము. న్యాయాధిపతులు న్యాయాధిపతులు లాయర్లు వీటిని అనుసరించే వరకు ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యము కూడా మనం శ్రద్ధగా ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యమును మనము శ్రద్ధగా దానిని ధ్యానించినప్పుడు ఈ రాజ్యాంగం అనే ఈ చట్టాన్ని, ఈ రాజ్యాంగంలో ఉన్న ఈ హక్కును కూడా దేవుడు మనకు అనుగ్రహించే వరకు ఉన్నాడంట. నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. మొదటిది, నీటి బుగ్గల మైదానం యొద్దకు వారు వచ్చిన వారు ఉన్నారు. నీరు అనేది దేవుని వాక్యానికి. ఈ మైదానంలో ఎక్కడెక్కడో ఉంటున్నారు ప్రజలందరూ కూడా, కానీ ఎక్కడికి రావాలి? నీటి గుమ్మముల మైదానం దగ్గరికి. నీటి దగ్గర దేవుని యొక్క వాక్యం యొద్దకు నువ్వు రావాలి. అప్పుడు నువ్వు ఫలించేదానికి ఉంటావు, నువ్వు జీవించేదానికి ఉంటావు, నువ్వు బ్రతికేదానికి ఉంటావు. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు సమాజ మందిరంలో ఆ మైదానంలో ఎవరెవరు ఉన్నారు చెప్పండి? ఎవరెవరు ఉన్నారు? ఈ లోకసంతమైన మైదానంలో గొడవలాడుకునేవాళ్ళు, కోడి పందాలు వేసుకునేవాళ్ళు ఎవరెవరో ఉంటుంటారు. కానీ సమాజ మందిరంలో ఎవరున్నారంటే దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే శక్తి కలిగిన వారు ఉన్నారంట. వారు ధర్మశాస్త్రాన్ని చేత పట్టుకుని, దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకుని దాన్ని చదివి వినిపించిన వారు ఉన్నారంట. ఆ మాటలు మూసేశారా? మరోసారి చూడండి అమ్మా, ఆ మాటలో ఉన్న గొప్ప భాగ్యం ఏంటి, ఆలోచన ఏంటంటే, వారు స్త్రీ పురుషులు కేవలం శాస్త్రాన్ని ఎద్దర మాత్రమే కాదు దేవుని యొక్క వాక్యాన్ని చదివించేది, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేది. సమాజంలో ఉన్న కొంతమంది స్త్రీ పురుషులు ఎవరు వాళ్ళు అనగా దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వారు, అర్థం చేసుకునేవారు. వారు వాక్యాన్ని చదువుతున్నారంట. ఈ చదివి కొంతమందికి దానిని, కొంతమంది ప్రజలకు, జనులకు ఆ వాక్యాన్ని, ఆ ధర్మశాస్త్రాన్ని వినిపిస్తూ ఉన్నారంట. ఎలా వినిపిస్తున్నారంటే తెలుగుతో. చదువు చదువు ఎలా చదువుతున్నారు వాళ్ళు?
తెలివితో విన
తెలివితో.
తెలివితో వినగలవారు.
ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి? తెలివితో మాట్లాడడం కాదు, మాట్లాడే విధానము తెలుగుతో వారు అర్థమయ్యే రీతిగా మాట్లాడుతున్నారంట. సమాజ మందిరంలో స్త్రీ పురుషులు దేవుని యొక్క సన్నిధికి వస్తున్న నీవు స్త్రీగాను పురుషులుగా ఉన్న మీరు దేవుని మందిరంలో ఎలాగుండాలంటే గ్రహించగలిగే వారు ఉండాలి. ఎప్పుడు కూడా వచ్చాము, వెళ్ళిపోయాము, కునిపాటు పడ్డాము, అయిపోయింది, వస్తున్నాము వెళ్ళిపోతున్నాము అని అనేది కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించగలిగే వ్యక్తిగానే ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని తెలివితో ఎదుట వారికి అర్థమయ్యే రీతిగా, ఏ పాస్టర్ గారు ఎలా మాట్లాడుతున్నాడో అది ఏ టైంకి వచ్చే వాక్యం అంటే కాదు కాదయ్యా, కూర్చో కూర్చో. ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా?
ఏ విషయంలో మాట్లాడుతున్నాడో తెలుసా? ఇదిగో ఈ రోజు మనం రాజ్యాంగం ఉందని ఎలాగైతే సంబరపడిపోయి రాజ్యాంగం నిర్మించిన అంబేద్కర్ని ఎలాగైతే దేవుడు అనుకుంటూ కొనియాడుతున్నామో, మనకు కూడా బైబిల్ ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని మనిషి మనిషిగా బ్రతకడానికే దేవుడు రాజ్యాంగం నిర్మించక ముందే సీనాయి పర్వతం మీద ఇశ్రాయేలు ప్రజలకు ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాంగంలో పౌరస్థితి ఉంది, లోక సంబంధమైన మందిరాలలో ఎలాగ ఉండాలి, నీతి శాస్త్రం ఉంది, రాజ్యాంగంలో చట్టపరంగా ఎలా ఉండాలో అన్ని విధాలమైన పద్ధతులు కూడా దాంట్లో మనకు రాయబడి ఉన్నవి. పౌరశా పౌరశాస్త్రము అనేది ఈ విధమైన పరిస్థితులు అనేవి కూడా అన్నిటి కూడా ఈ ధర్మశాస్త్రం అనేది కూడా మనకు తెలియపరిచేది ఉంటుంది. కనుక దీనిని ప్రజలందరూ కూడా వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంట, శ్రద్ధతో వాటిని విన్నారంట. మరొక మాట ముగిస్తాను. వాళ్ళు ఎలాగున్నారు చదువుతున్నప్పుడు అక్కడ ఉంటున్న కొంతమంది తెలివైన వారు, గ్రహించగలిగే వారు చదివి వినిపించినప్పుడు దాన్ని ప్రజలు ఎలాగ వింటూ ఉన్నారు? శ్రద్ధతో, శ్రద్ధతో. దేవుని యొక్క వాక్యాన్ని నిర్గమకాండం మనందరికీ బాగా తెలుస్తున్న వాక్యం బాగా చదువుకుందాం. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం.
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను.
చాలు.
నిన్ను స్వస్థ.
దేవుని యొక్క వాక్యాన్ని ఎలాగ వినాలంట? మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి. శ్రద్ధగా వినడం అంటే చెప్పండి, శ్రద్ధగా వినడం అంటే ఏంటి? ఎలాగ వినొచ్చు? దానికి ఒక ఉదాహరణ చెప్తారా? శ్రద్ధగా వినడం అంటే ఇక్కడ ఆల్రెడీ ఎసరెట్టేసాం మనం. ఇంట్లో ఆడవాళ్ళు ఎసరెట్టారు, అన్నం వండుకుంటున్నారు, తింటున్నారు, ఎంతో బిజీ వర్క్. ఆ బిజీ వర్క్లోనైనను అర్ధరాత్రి పడుకుని పోయారు, నిద్రమత్తులో ఉన్నారు. ఆ నిద్రమత్తులోనైనను ఎంత పనిలో ఉన్నా, అర్థమవుతుందా? ఎంత పనిలో ఉన్నా, ఎంత నిద్రమత్తులో ఉన్నా, ఎంత బిజీలో ఉన్నా, ఎక్కడో జరిగే గొడవ మాత్రము ఏమనండి నాకు వినపడలేదు, నిద్ర నిద్రలో ఉన్నానండి అంటారా? రాత్రి గొడవ ఏంటి, తెల్లారి ఇన్ఫర్మేషన్ మనకు కావాలి. నిద్రపోతున్న దానికి నీకెందుకు గొడవ, మెదలకుండా పడుండొచ్చు కదా దుప్పటి కప్పుకొని అంటే కాదు కాదే, ఎంత శ్రద్ధతో కావాలి మనకు ఆ గొడవ. ఆల్రెడీ గొడవ ఆడుకున్నారు, తినేసారు, పడుకుని పోయారు. వీళ్ళు మాత్రం పడుకుంటలేదు, నిద్ర వస్తలేదు.
శ్రద్ధ పని నిద్రపోతున్నా ఆ గొడవ పట్ల, ఆ మాటల పట్ల శ్రద్ధ. రెండోది, ఎసరెట్టేసినా సరే, ఇంటికాడ ఉల్లిపాయలు కోసేసి కత్తిపేట అలాగున్నా సరే బయట రోడ్డు మీదకి వచ్చేసే గొడవ ఏంటో చూడతే తప్ప లోక సంబంధమైన ఈ ఈ మాటల పట్ల, లోక సంబంధమైన ఈ పరిస్థితుల పట్ల ఉన్న శ్రద్ధ దేవుని యొక్క వాక్యము పట్ల ఉంటే మనం ఎప్పుడో బాగుపడిపోయేవారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం గ్రహించగలిగే వారు ఉన్నప్పుడు కోపం ఇష్టానుసారంగా మాట్లాడేసుకున్నారు, ఇష్టానుసారంగా తిట్టేసుకున్నారు, అయినా సరే ఆ గొడవ ఎందుకు వచ్చింది, వాళ్ళ ఆవిడ ఏం చేస్తా వీడు కేకలేస్తున్నాడు, అంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దేవా ఈ రోజు నేను ఆశీర్వదించబడాలి అంటే దేవుని వాక్యము ఆ స్త్రీ పురుషులు గ్రహించగలిగే ఆ యవన బిడ్డలు దేవుని యొక్క మందిరంలో వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఎలాగుంటున్నారంట, దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వింటూ ఉన్నారంట. దేవుని యొక్క మందిరంలో శ్రద్ధగా ఉండడం అనేది చాలా విలువైనది ఉంటుంది. రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం.
అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మాయందు కనపరచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలెనని కోరుచున్నావా అని అడుగమని గేహజీకి ఆజ్ఞయియ్యగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకామె, నేను నా స్వజనులతో కాపురమున్నాననెను.
చాలా షునేమిరాలు గురించి మనం చాలాసార్లు విన్నాము. ఎనిమిదో వచనంలో మనకు అర్థమవుతుంది. ఆ దినమునందు ఎలీషా షునేమి పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనం రమ్మని అతన్ని బలవంతం చేస్తుంది కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయించు వచ్చును.
భోజనం అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట చేసి వచ్చెను.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచు పోవచ్చున్న వాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును, కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందు అందులో అతని కొరకు మంచమును, బల్ల, పీఠము, దీప స్తంభము నుంచుదామని షునేమిరాలు దైవజనుని ఎడల ఎంతో భక్తి కలిగేందుకుంటుంది. దాని గురించి ఎలీషా ప్రవక్త తన పనివారితో అంటున్న మాట పదమూడు వచ్చిన సారి చదువుదాం. నీవు ఎంత శ్రద్ధ భక్తులు మాయందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? ఎలీషా ఇచ్చిన గొప్ప వాగ్దానము ఇదిగో, మాయందు నువ్వెంత శ్రద్ధ నిలిపి ఉన్నావు. దేవుని యొక్క సేవకుల ఎడల, దేవుని యొక్క మందిరం ఎడల, దేవుని యొక్క పనిలో ఎంతో శ్రద్ధ అనేది కలిగి ఉండాలి. షునేమిరాలు గొప్పదై ఉంది, ధను ధనికురాలై ఉంది, ఎంతో ఉన్నతమైన రీతిలో లోక సంబంధంగా చూస్తే ఆమె గనురాలుగా ఉంది, పేదది కాదు ఆమె.
బలహీనమైన స్థితిలో ఆమెకు లేదు, గనురాలుగా ఉంది. ఇదిగో ఎదుగో దేవుని యొక్క దాసునికి ఒక గదిని, ఒక మంచమును, ఒక పీటను, ఒక దీపస్తంభమును, ఆయనకి ఏం కావాలో అవన్నిటిని కూడా సిద్ధపరచగలిగేది ఉంటుంది. అందువల్ల రోమా పత్రికలో ద అపొస్తలుల పౌలు రోమా సంఘానికి తెలియపరుస్తున్న ఆ మాటను కూడా చూడండి. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము, పన్నెండవ అధ్యాయము, రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రద్ధయందు శ్రమయందు.
చాలు. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండుడి. రోమా సంఘం ఎలాగుంటుందంటే పరిశుద్ధుల అవసరాలలో.
పాలు పొందొచ్చు శ్రద్ధగా.
ఈరోజు మొన్న ఓ మాట విన్నాను, ఎప్పుడు వినలేదు నేను అలాంటి మాట. ఎవరో అమెరికా వాడు వచ్చాడు కదా, ఎవరైనా ఈ మధ్య పాస్టర్లందరూ కూడా పాస్టర్లందరూ కూడా డబ్బుకు అలవాటు పడిపోయారు. నేను కూడా అలాగే అనిపించింది, ఈ మధ్య పాస్టర్లందరూ డబ్బులకు అలవాటు పడి కార్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలనిపించింది నాకు. నేను కూడా అలాగే అనుకున్నాను. తీరా చూస్తే ఈరోజు ఏ వ్యక్తి అయితే అలాగ అంటూ ఉన్నాడో, లేకపోతే ఎవరైతే ఆ విధంగా ఆలోచిస్తున్నారో ఒకసారి మనం ఆలోచించుకుంటే డబ్బు అనేది లేకపోతే డబ్బు అనేది లేకపోతే ఈరోజు మాదేపురం పొద్దున మాదేపురం వెళ్దాం అనుకున్నాను. అందులో పెట్రోల్ అయిపోతున్నట్టు సిగ్నల్ ఇచ్చింది, బండి ఊగుతూ ఉంది. బావిలో ఏమైనా ఉన్నాయని చూశాను, ఏమీ లేవు. మళ్ళీ వెనక్కి వచ్చి మార్నింగ్ ఒక ఆవిడ ప్రార్థన చేయించుకుని ఎంతో వేసింది, కాన్ చూడలేదు. వచ్చి వస్తే దాంట్లో ఒక వంద రూపాయలు ఉన్నాయి. అది పట్టుకుని మళ్ళీ పెట్రోల్ వేయించుకుని మళ్ళీ మాదేపురం వెళ్ళవలసి వచ్చింది. ఈరోజు దేవుని యొక్క మందిరంలో పరిచర్య చేయడానికైనా ఈరోజు ఫ్యాన్లు తిరుగుతున్నాయి. దానికి ఎవరు దానికి ఎలా తిరుగుతాయి? ఇప్పుడు ఏ పని చేయాలన్నా ఈరోజు మైక్ పల పలకాలి, మనం కూర్చోవాలి. ఏ పనికైనా లోకల్లో ఏం కావాలంటే అడుగు తీసి అడుగు వేయాలంటే ఏం కావాలి?
డబ్బు కావాలి.
డబ్బు అనేది అవసరం ఉంటుంది. ఈరోజు సువార్త పరిచయం కూడా కాబట్టి అదే చెప్పాను, నాన్నగారి టైంలో అయితే ఆ రోజు మందిరాలతో పని లేదు, డబ్బులతో పని లేదు, ఏమీ లేదు. మైక్లో అనౌన్స్మెంట్ చేసుకుంటూ ఆ ఇంటికాడ ఉంటూ సువార్త చేసుకునేవారు. ఇప్పుడు ఏం కావాలి? ఆర్కెస్ట్రా కావాలి, సౌండ్ సిస్టర్లు కావాలి, సింగర్లు కావాలి, స్పీకర్లు కావాలి. ఎంత హడావుడి చేస్తే అమ్మో మా అయ్యగారు గొప్ప మీటింగ్ కట్టేశారండి. ఏం గొప్ప అంటే అక్కడ లైటింగ్లు కనపడతాయి, స్టేజ్ కనపడుతుంది, టెంట్లు కనపడతాయి. ఈ చూసి అక్కడ అంత మాత్రమే కాదు, అమ్మో ఎంత బాగా జరిగింది, ఏంటమ్మా ఎంత బాగా జరిగింది, ఏం చెప్పారు ఏంటి అంత బాగా వాక్యం అంటే, వాక్యం ఏముంది కానీ కూర మాత్రం ఎవరుండారో కానీ అంటుంది.
మరి ఈరోజు కూరలు కావాలి, పలవాలు కావాలి. అమ్మ భోజనాలు ఏమి లేవమ్మా, పాస్టర్ గారు వస్తారమ్మా, వారికి ప్రార్థన పెడతామంటే పాస్టర్ గారు వస్తారు వస్తారు కానీ భోజనాలు ఉంటాయి లేవండి అంటున్నారు. పాస్టర్ గారు ఎప్పుడు వచ్చే పాస్టర్ గారే ఎప్పుడు చెప్పుకునే మాటలే, కానీ ఏం కావాలి మరి ఇప్పుడు డబ్బు అనేది కేవలము. కనుక దయచేసి కొన్ని కొన్ని విషయాల్లో ఈ షూనేమీయురాలు ఏం కలిగిందంట, దేవుని యొక్క సేవకులకు ఎలీషా ప్రవక్తకు ఏమేమి కావాలో అవన్నిటిని సిద్ధపరిచి, ఇదిగో మన దగ్గరకు వచ్చిన దైవజనుడు భక్తి కలిగిన వాడని నేను విని ఉన్నాను కనుక ఆయన ఎడల. అందువల్ల అపొస్తలుడు పౌలు కూడా చెప్తున్న మాట మరోసారి చూడండి, పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుంటే, పరిశుద్ధుల అవసరాలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండిరి. శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వడము అనేది చాలా ప్రాముఖ్యత. శ్రద్ధగా ఇవ్వాలంట ఆతిథ్యం. కొంతమంది భోజనం పెడతారు కానీ శ్రద్ధగా ఉండదు. భోజనాలు పెడుతుంటే ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. నా ఎంగ చూద్దేమో చారు అడుగుదాము, నా ఎంగ చూద్దేమో పెరుగు అడుగుదామో అని అన్నట్టు ఉంటుంది. కానీ కొంతమంది మాత్రము ఇంకేసుకోండి, కొంచెం వేసుకోండి, కొంచెం వేసుకోండి అన్న మాటలు మనం వింటూ ఉంటాం. మన ఇంక కొంచెం వేసుకోండి అంటే ఒక మాట గుర్తు వచ్చింది. పై పైకి మాత్రము చాలా ఏదో పెద్ద అయ్యగారు లాగానో హైట్ వెయిట్ అన్నట్టు ఉంటుంది నా పొజిషన్. లోపల మాత్రం ఏమీ లేదు. మన ట్యాబ్లెట్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఎవరు ఇంకా ఆయన వచ్చాడు. నా గురించి పాపం ఎవరు మర్చిపోలేదు. చిన్నప్పుడు చాలా సన్నంగా ఉండేవాడు, అలాగుండేవాడు, ఇలాగుండేవాడు అని అనుకుంటూ ఈలోపు ఒక ఆయన అంటాడు, పాస్ గారు అయ్యారు కదండి, కొంచెం వేసుకోండి కొంచెం వేసుకోండి అని ఎడుతూ ఉంటారు, మళ్ళీ స్పెషల్గా ఎడుతూ ఉంటారు, అందువల్ల మనవాడికి పాస్ గారికి బాడీ వచ్చేస్తుంది, పొట్ట వచ్చేస్తుంది అంటున్నారు. ఎవరు పెడుతున్నారు అంటే జనాలందరి దృష్టిలో మొదటి కోడిగుడ్డు చెప్పండి, మొదటి కోడిగుడ్డు పాస్ గారికి, మొదటి బీరకాయ పాస్ గారికి, మొదటి కోడి పాస్ గారికి, అన్ని పాస్ గారికి అంటుంటే. కానీ ఇక్కడ చూస్తే ఈ డబ్బా తప్ప పాస్ గారికి ఏముండట్లేదు. ఈ డబ్బాతోటి వారం రోజులు ఐదుగురు మంది చికెన్ తోటి, పలవాలతోటి, చేపలతోటి కార్లు తిరిగేయాలి. కనుక ఈరోజు ప్రజల యొక్క దృష్టిలో ఇలాగుంటుంది, కానీ వచ్చి చూస్తే, తడిమి చూస్తే దేవుని యొక్క సేవకుల యొక్క స్థితిగతులు ఎలాగుంటాయో అర్థమవుతుంది. ఎంతోమంది ప్రయాణం చేస్తున్నప్పుడు పాస్టర్ గారు పాస్టర్ గారు ఆ చంకలో పిల్లోని వేసుకుని ఆ బండి నడిపించుకుంటూ మధ్యలో పెట్రోల్ అయిపోయి మధ్యలో స్టార్ట్ అవ్వక మా నాన్నగారు ఫోన్ చేస్తారు, బండి ఆగిపోదు, ఇలాంటి ఎన్నో ఇబ్బందులు. కానీ పాస్టర్ గారు మాత్రం ఏం చేయాలి, తెల్ల చొక్కా ఇస్త్రీ చేసేసుకొని ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా అనగానే అమ్మో మా అయ్య గారు మంచి డెవలప్ అయిపోయాడు అనుకోండి.
దేవుని పిల్లలకు మన యొక్క జీవితాలు నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తారు. వాక్య భాగాన్ని మనం ముగించుకుందాం. సమాజ మందిరములో ఏ విధంగా ఉండాలంటే ఎక్కడికి రావాలి, ఏ మైదానంలోనికి రావాలి అంటే ఈ లెక్క సొంతమైన మైదానంలోనికి కాదు, కానీ నీటి గుమ్మముల మైదానంలోనికి మనము ఉండాలి. నీటి గుమ్మముల నీరు ఉండాలి. అక్కడ మైదానం ఎంతైనా ఉండవచ్చు, మందిరాలు ఎంతో గొప్పగా ఉండవచ్చు, కానీ దేవుని యొక్క నీరు అనేది, దేవుని యొక్క వాక్యం అనేది లేనప్పుడు నువ్వు ఆ మైదానం ఎంత పెద్దదైనా, ఎంత ఉన్నతమైనదైనా, ఎంత గొప్పదైనా నువ్వు నిలవలసిన అవసరం లేదు. వాక్యం లేనప్పుడు నాకు నాకేం పని? ఈ జనాలు చూడడానికి వచ్చాను నేను, ఈ భోజనాల కోసం నేను వచ్చింది, నాకు వాక్యం కావాలి అనే ఆలోచన మనందరము కలిగిన వారికి ఉండాలి. కనుక దేవుని యొక్క మందిరంలో వాక్యాన్ని వినేదానిగా నీటి గుమ్మముల యొద్ద నువ్వు నిలబడేదానిగా నువ్వు ఉండాలి. రెండవది గ్రహించగలిగే, ఈరోజు వాక్యాన్ని నీవు ఎంతవరకు గ్రహించలేని దానిగా నువ్వు ఉంటే దేవుని యొక్క సన్నిధిలో వారు ఏమై ఉన్నారంటే దేవుడు అంటున్నాడు కదా, చూచి మట్టుకు చూస్తున్నారే కానీ వినడానికి వింటూ ఉన్నారే కానీ వారు ఏమై ఉన్నారు? గ్రహించలేని వారు ఉన్నారు, గ్రహించలేని వారు ఉన్నారు. వారు మన వారు ఎందుకు గ్రహించలేకపోతున్నారంటే వారి హృదయాలు క్రొవ్వు పట్టినవి ఉన్నవి, వారు దురద చెవులు కలిగిన వారు ఉన్నారు. చెప్పినట్లుగానే ఎక్కడో జరిగిన గొడవ, ఏదో జరిగిన గొడవలో ఎక్కడెక్కడో మాట్లాడాలి అన్నీ నీకు కావాలి, నువ్వు అర్థం చేసుకుంటావు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మాత్రం మనము అర్థం చేసుకోలేని వరకు ఉన్నాం. నాలుగు విషయాన్ని మనం ఆలోచించుకుంటే వినగలిగే వారు వినిపించుచు వచ్చారంట. ఆ స్త్రీలు చేస్తున్న మాట పని ఏంటంటే ఎవరైతే వాక్యాన్ని వింటూ ఉన్నారో వారికి వినిపించుచు వచ్చారు. ఆ చదువుతున్నారు పాపం వాళ్ళు. ఈరోజు ఒకసారి మీ హృదయాన్ని పరిశీలించుకొని యవ్వన బిడ్డలకు ఉన్న కోడలు కానీ కూతురుకు ఉన్న మీరు, మీ తల్లిదండ్రులకు, మీ వృద్ధాప్యంలో ఉన్న మీ మామలకు కానీ మీ అత్తలకు కానీ ఎప్పుడైనా వాక్యాన్ని చదివి వినిపించి, ఇదిగో పాస్టర్ గారు ఎందుకు చెప్పారు చూడు, ఆ వాక్యం ఒకసారి చెప్పనా, నేను అలా కాదు ఎలాగని ఎప్పుడైనా బైబిల్ తీసి ఆ వాక్యాన్ని చదివి వినిపించావా? ఆ వాక్యాన్ని చదవగలిగే వ్యక్తిగానే ఉన్నావా? దేవునికి ఆ యొక్క వ్యక్తులు, ఆ స్త్రీ పురుషులు ఏమై ఉన్నారంటే వాక్యాన్ని చదివి వినిపిస్తున్నారంట. అమ్మ మామ ఏదైనా చదువుతాను, పత్రికలు పంచి పెడతా ఉన్నాం, అర్థం కాని వాళ్ళకి ఏదో దేవుని బొమ్మను దేవుని పత్రికను వాళ్ళు ఎలాగ అనుకుంటారు, అంతే. వాళ్ళు తెలియదు వాటిలో ఉన్న విషయాలు. నువ్వేం కలిగిన దానికి ఉండాలంటే దాన్ని అర్థం చేసుకునే రీతిగా, దాన్ని చదివి వినిపించే వ్యక్తిగా నువ్వు ఉండాలనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక కూడిన ఈ సమాజంలో కూడిన నీవు అందరిలాగా కాకుండా మనమందరం కూడా ఒక ప్రత్యేకమైన రీతిగా ఉండాలని దేవుడు కోరు. దేవుని యొక్క నామమును బట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకొని దేవుడు నిన్ను నీటి గుమ్మముల యొద్దకు నడిపిస్తున్నాడు. కనుక ఈ నాలుగు విషయాలను గుర్తు చేస్తున్నాను మరోసారి. మొదటి మాట, దేవుని యొక్క నీటి గుమ్మల మైదానములో మనము నిలబడిన వారు ఉన్నాం. రెండవది, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వేమై ఉండాలంట గ్రహించగలిగే స్త్రీ పురుషులుగా ఒక ఒక గుమ్మలోనే ఉండాలి, ఒక యూత్గానే ఉండాలి. నేను పదకొండున్నరకు వచ్చాను, పదకొండున్నరకు వాక్యం స్టార్ట్ అయిపోతుంది. మరి పాటలు ఎప్పుడు ఎప్పుడు మనము మందిరానికి వచ్చే సమయం కనుక దేవుని యొక్క సన్నిధిలో యవ్వన కాలమందు దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చినప్పుడు, దేవుడు మనకు చక్కటి ఆ సమయాన్ని ఇచ్చినప్పుడు దేవుని పరిచయలో మనము వాడబడడం అనేది చాలా ప్రాముఖ్యం. కనుక స్త్రీ పురుషులుగా ఉన్న నీవు దేవునికి వాక్యాన్ని ఏం కలిగిన దానికి ఉండాలి, గ్రహించగలిగే దానికి ఉండాలి. రెండవది, దాన్ని చదివి వినిపించి తెలివితో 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 దాన్ని అర్థం చేసే చదివి వినిపించే రీతిగా మనం ఉండాలి. నాలుగు మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, జనులు దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే నా మాటను శ్రద్ధగా వింటావో ఈ దీవెనలన్నీ నీకు కలుగునని దేవునికి వాక్యం సెలవిస్తుంది. అందువల్ల ఏ ప్రకటన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవునికి వాక్యం ఇదిగో ఆత్మ చెప్పుచున్నప్పుడు చెవులు గలవాడు వినుగాక. చెవులందరికీ ఉంటాయి, కళ్ళందరికీ ఉంటాయి, కాళ్ళందరికీ ఉంటాయి. మనిషి బ్రతుకుతున్నాడే కానీ కనులుండి చూడలేని వరకున్నారు, చెవులుండి వినలేని వరకున్నారు, కాళ్ళుండి నడవలేని వరకున్నారు, నోరుండి మాట్లాడలేని, పాట పాడలేని వరకున్నారు.